రండి సార్, రండి సార్, వెళ్దాం.
నాకు బతకాలని లేదురా.
ఊరుకోరా, ఊరుకో.
ఏడ్చుకాకన్నా.
పద.
అన్నా, మాకు బిడ్డలు లేరని మా తమ్ముడిని దత్తు తీసుకున్నాం. వాడే చనిపోయాక నేను ఎవరి కోసం బతకాలన్నా?
అరే, నీకు నీ పెంపుడు కొడుకే దూరం అయిండ్రా, నాకు నా రక్తం పంచుకు పుట్టినోడే లేకుండా పోయిండు.
ఊరుకో అన్నా, ఊరుకో.
అయ్యో కన్నా, ఎంత పని చేశావు నా బిడ్డ. ఊరుకో వదినా. ఏమండి, మన బిడ్డ మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడండి.
అయ్యా అయ్యా.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధి ఉందా? వెళ్ళి సంఖ్యలు తీవయ్యా.
అయ్యో నా బిడ్డ, అయ్యో ఊరుకో వదినా.
అయ్యా అయ్యా.
నేను వచ్చేసాను రా, నిన్ను వదిలి నేను బతకలేను రా కన్నా.
మమ్మల్ని శాశ్వతంగా సంకెళ్ళు వేసి జైల్లోనే ఉంచండి. అతన్ని మాత్రం ఉరిశిక్ష పడినా కూడా తప్పించుకొని మా వాళ్ళందరినీ వరుసగా చంపుతుంటే చూస్తూ ఉండండి.
మమ్మల్ని లాడన్ సద్దాం హుసేన్ లెక్క చిత్రీకరించి సంకెళ్ళి పనికి కూడా ఆలోచిస్తుండ్రు సార్.
ఆ నాయుడు మాత్రం చక్కగా వదిలేసి తోలుబొమ్మలాట చూసినట్టు చూస్తున్నారు.
చట్టం ఎంత బాగా పనిచేస్తుండదో చూస్తాండావు సార్. ఆ నాయుడు ఇంత మందిని చంపుతున్నా మీరు పట్టుకోలేకపోతున్నారంటే అది మేము నమ్మాలా? సిగ్గుపడండి సార్, సిగ్గుపడండి. మీ పోలీసు వాళ్ళు డ్యూటీలు మర్చిపోయి గుడ్డోళ్ళు అయిపోయినారు. కాదు కాదు, గుడ్డోళ్ళ మాదిరి నటిస్తున్నారు.
సత్యభామ గారు,
సత్యభామ గారా అండి?
అవునమ్మా. నాయుడన్నే గారిని కలిసి వెళ్దామని వచ్చామండి. హోటల్కి వెళ్తే ఇక్కడ ఉంటారని చెప్పారు.
పోలీసులకి చెప్పామండి, ఒక్కసారి నాయుడన్నని కలిసేసి వెళ్తాం.
లోపలికి రండి.
మేమంతా అన్నపూర్ణ ఫ్రెండ్స్ మండి. ఈ రోజు అన్నపూర్ణ బర్త్డే కదా, అందుకని మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చామన్నయ్య. ప్రతి బర్త్డేకి అన్నపూర్ణకి బ్రీలీలో గ్రీటింగ్స్ తయారు చేసి ఇచ్చేవాళ్ళమన్నయ్య.
ఈసారి గ్రీటింగ్స్ మీకు ఇచ్చేద్దామని వచ్చామన్నయ్య.
మేమందరం కలిసి గుడికెళ్ళి మీకోసం దేవుణ్ణి ప్రార్థించి వచ్చామన్నయ్య.
తీసుకో అన్నయ్య.
ఇదిగో అన్నయ్య. మేమంతా నీకు అన్నపూర్ణ లాంటి వాళ్ళమే అన్నయ్య.
అన్నయ్య, మీరు ఏ పని చేసినా అది మంచి పనే.
నువ్వు బాగుండాలన్నయ్య.
ఇక మేము వెళ్ళొస్తామన్నయ్య.
వెళ్ళొస్తాం అన్నయ్య.
వెళ్ళొస్తాం.
బెస్ట్ ఆఫ్ లక్ అన్నయ్య.
పదండి.
Happy birthday to Annapurna. Happy birthday to Annapurna.
Good morning బాబాయ్.
గుడ్ మార్నింగ్ బాబు.
ఆ ఈ మొగుడు పెళ్ళాలు ఊరికే పెడితే ఊరినే తినేటట్టున్నారే. అరే పొద్దుగాల టిఫిన్ కింద గీ రొట్టెలే తింటారు, మధ్యాహ్నం భోజనం కింద గీ రొట్టెలే తింటారు, సాయంత్రం టిఫిన్ కింద గీ రొట్టెలే తింటారు, రాత్రి భోజనం కింద గీ రొట్టెలే తింటారు. మా శేషాద్రి నాయుడు హోటల్ పెట్టి రూపాయికి రొట్టె పెట్టిన దగ్గర నుంచి అసలు మీరు ఇంట్లో అన్నం వండుడే బంద్ చేసినట్టున్నారు.
వండుకు తినే స్తోమత లేక మానేశాం బాబు.
మళ్ళా మా నాయుడు హోటల్ పెట్టక ముందు ఎట్ట తిని బతికిండ్రు?
ఓ పూట తిని ఓ పూట పస్తులుండేవాళ్ళం బాబు. మాకు ఐదుగురు బిడ్డలు బాబు. చూడ్డం మానేశారు. అనాథలం అని చెప్పి శరణాలయంలో చేరటం ఇష్టం లేక ఆయనకొచ్చే పదిహేను వందల పింఛంతోనే చిన్న గదిలో అద్దెకుంటూ నాయుడు గారి పుణ్యమని రెండు పూట్ల కడుపు నిండా భోంచేస్తున్నాం బాబు.
కూర్చోండమ్మా, ఎన్ని పూట్లైనా భోంచేయండి. రేపటి నుంచి ఆ ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. సంతోషంగా తినేలండి.
వద్దు బాబు, వచ్చే రూపాయిలో నీకు మిగిలేది పది పైసలు. ఆ పది పైసలతో పది మందిని పోషిస్తున్నాం. ఆ పది మంది పొట్టా కొట్టడం మాకు ఇష్టం లేదు బాబు.
Excellent, marvellous. వైద్యం, విద్య, రాజకీయం అన్నీ కూడా ఖరీదైన ఈ రోజుల్లో ఒక్క రూపాయికే రొట్టె, పప్పు, మజ్జిగతో కడుపు నిండా భోజనం పెడుతున్న ఈ నాయుడికి హ్యాట్సప్ చెప్పాలయ్యా. నేను జడ్జి కాకముందు కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ గారు కిలో బియ్యం ఇచ్చారు. అంతకంటే గొప్ప ఆదర్శం ఇది. ఇలాంటి ఆలోచనలు మన నాయకులకు గాని మన ముఖ్యమంత్రికి గాని ఎందుకు రావయ్యా, ఎందుకు రావు?
చూశారా శివరామయ్య గారు?
ఏమిటి సీఎం గారు, ఏమైనా ఇంపార్టెంట్ మ్యాటరా?
ఈ శేషాద్రి నాయుడు ఎవరో కనీసం సందు చివరి వార్డు మెంబర్ కూడా కాదు. ఒక్క రూపాయికే రొట్టె, పప్పు, గ్లాసు మజ్జిగంట.
ఆహా,
అతనికి వెనక ముందు ఏ అండా లేకపోయినా ప్రజల మధ్య ఎంత ఎత్తెదిగిపోయాడో చూశారా? మనల్ని నమ్మి ఓటు వేసిన ఒక్క ఓటర్ని కూడా కనీసం ఆనందపరచలేకపోతున్నాం. ఇన్ని పవర్స్ ఉండి మనం చేయలేని పని అతను చేస్తున్నాడు అంటే మనం సిగ్గుపడాలి, మనలో మార్పు రావాలి. మనం కూడా ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టాలి.
తనే ఒక ప్రభుత్వం. శేషాద్రి నాయుడు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ప్రభుత్వం సైతం తన్ని చూసి అసూయపడేలా చేశాడు శేషాద్రి నాయుడు. అభివృద్ధికి ప్రభుత్వం మీద ఆధారపడకుండా తనే ఒక ప్రభుత్వమై కార్మిక కాలనీ అభివృద్ధి చేసిన తీరు ఆదర్శనీయం. అన్నిటికీ మించి రూపాయికే ప్రతి మనిషి ఆకలి తీర్చే అతని ఆశయం అద్భుతం. ఇలాంటివాడు ఊరుకొక్కడుంటే ప్రతి సామాన్యుడు రూపాయితో కడుపు నింపుకోవచ్చును. ఈ రోజుల్లో నిస్వార్థ సేవ impossible. There must be something behind this. Yes.
అన్నింటికీ మించి రూపాయికే ప్రతి మనిషి ఆకలి తీర్చే అతని ఆశయం అద్భుతం.
అది ఏంది ఏంది పని పని చేసి నిలబడ్డారు? ఏమే సుశీల, మీటింగ్ పెట్టావా? ఇక నువ్వు సత్యభామ కలిస్తే పనేం జరుగుతుంది? రోట్ల రోకలేనా?
ఇంత లాగి ఒకటి వేసాను అనుకో, చచ్చి ఊరుకుంటావు.
ఏంటి సార్ ఇది? నేనేదో పెద్ద రాజకీయ నాయకుడిలాగా హెడ్ లైన్ కట్టి ఫ్రంట్ పేజీలో వేశారు.
పేపర్ అంటే సంఘానికి మనోనేత్రం. రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, క్రికెట్ ఆడేవాళ్ళు ఫోటోలు వేసి రాయడానికే కాదు, మీలాంటి మంచి చేసే వాళ్ళ గురించి రాయడానికి కూడా. అయినా రూపాయికి కడుపు నింపుతున్న మీరు వీళ్ళందరికంటే గొప్ప వాళ్ళ కింద లెక్క.
సార్, రూపాయికి పెట్టినా పది పైసలు లాభం ఉందండి.
ఆ పది పైసలు కూడా మా పిల్లల చదువుల కోసం, ఈ కాలనీ అభివృద్ధి కోసమే ఖర్చు పెడుతున్నావు, అది గొప్ప.
అయితే పర్లేదంటావా?
ఏంటన్నా మన ఎమ్మెల్యే గారు కార్పొరేటర్ ఎంటేసుకొస్తున్నారు.
నమస్కారం నమస్కారం నమస్కారం
జాగ్రత్త అండి. నమస్కారం సార్.
నమస్కారం. నువ్వు రావయ్యా.
ఎందుకు సార్?
అబ్బా నువ్వు రావయ్యా మగడా, నేను చెప్తా.
ఏంటి గురువు గారు?
నాయుడు, నువ్వు రాజకీయాల్లోకి వస్తున్నావా?
ఎందుకు గురువు గారు?
చూసావా, రాజకీయాల్లోకి వస్తున్నావా అని అడిగితే ఎందుకు అన్నావే గాని చెచ్చే నేను రాను అని అనలేదు.
రాజకీయాల్ని చేయందుకనాలండి, మీరు రాజకీయాల్లోనే కదా ఉంది.
నేను చెత్తనా బట్టనయ్యా, నేనుంటా. కానీ నీలాంటి మంచోడు మాత్రం రాజకీయాల్లోకి రాకూడదు. అవును నాయుడు, నువ్వు వస్తున్నావా?
అదేం లేదు గురుగారు.
అది ఆ మాట మీద ఉండు. రాజకీయాలు నీ ఒంటికి సరిపడవు. శుభ్రంగా హోటల్ చూసుకో, నీకేం కావాలన్నా నా హెల్ప్ ఉంటుంది.
అలాగే గురుగారు.
ఇప్పుడు చెప్పు, వస్తావా?
రాను రాను.
అది ఆ మాట మీదే ఉండు. నిజంగా రావుగా?
రాను సార్.
Thanks అయ్యా.
నమస్కారం.
వస్తానయ్యా, వెళ్ళొస్తాను.
ఏమిటి నాయుడు గారు ఎమ్మెల్యే హడావిడి?
ఏముంది, మీరు పేపర్లో చేసిన హడావుడే సార్. పేపర్లో ఫోటో చూశాడు, పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏమైనా ఉందా అని అడిగాడు. లేదు అన్న. ఒట్టు అన్నాడు. ఒట్టు అన్న. అమ్మాయి అంటూ వెళ్తున్నాడు.
ఏందల్లుడు రాజకీయాలకు రానని చెప్పినావు, అసలు ఎమ్మెల్యే అంటే ఏమనుకున్నావు? ఐదేళ్లు తిన్నంత తినొచ్చు, తొక్కినంత తొక్కొచ్చు, మస్తుగా పైసలు జమ చేసుకోవచ్చు.
రే ఆ రోకలు అందుకోరా.